రైట్, ఇక Telangana Assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. లైవ్లో చూద్దాం.
Table of the House. Announcement to be made by the Honorable. I am to announce to the House that the following bills will be taken up for consideration and passing by the Assembly today, the 17th December 2024, and the amendments to the bills will be received up to 11:30 a.m. today. The Young India Physical Education and Sports University of Telangana Bill 2024, the Telangana Universities Amendment Bill 2024. Now the question hour. Question number 422, రాష్ట్రంలో నూతన రెవెన్యూ డివిజన్లు. రెవెన్యూ శాఖ మంత్రి గారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు.
టేబుల్ మీద ఉంచాము. గౌరవ అధ్యక్ష, మీ ద్వారా గౌరవ సభ్యులకి ఏకి అవునండి. ప్రతిపాదనల రెవెన్యూ డివిజన్ల మొత్తం సంఖ్య 11, జారీ చేసిన ప్రాథమిక ప్రకటన 4, ప్రభుత్వానికి అందిన ప్రతిపాదన పరిశీలనలో ఉన్నవి 1, జిల్లా కలెక్టర్ల నుండి అందిన ప్రతిపాదనలు 6. బీకి సికి అవునండి, పరిశీలనలో ఉంది.
గౌరవ సభ్యులు బీర్ల ఐలయ్య గారు.
అధ్యక్ష, రెవెన్యూ డివిజన్ల మీద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పటికీ మన రాష్ట్రంలో 42 డివిజన్లు రెవెన్యూ డివిజన్లు ఏర్పడినప్పుడు గత ప్రభుత్వం 76 పెంచింది. కానీ రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు శాస్త్రీయబద్ధంగా జరగలేదు అధ్యక్ష. రెవెన్యూ డివిజన్ ఏర్పడాలంటే జనాభా, విస్తీర్ణం, పరిపాలనా సౌలభ్యం కోసం రెవెన్యూ డివిజన్ ఏర్పడాలి అధ్యక్ష. కానీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొత్త డివిజన్లు, కొత్త మండలాలు రైతులకు ఇబ్బందిగా చేసినటువంటి దృష్టిలో ఉన్న అధ్యక్ష. చాలా చోట్ల రెవెన్యూ డివిజన్ సమస్యలు, వాళ్ళు తెచ్చినటువంటి ధరణి సమస్యల వల్ల ఎక్కువ కూడా భూ సమస్యలు తలెత్తినాయి అధ్యక్ష. అందుకోసమే అన్ని చోట్ల కూడా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి డిమాండ్ ఉంది అధ్యక్ష. కొత్త డివిజన్లు ఏర్పడితే రైతులకు, ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు అధ్యక్ష. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రెవెన్యూ డివిజన్లు ప్రజలు కానీ రైతులు కానీ ఆర్డీ ఆఫీసులకు పోవాలంటే 50 నుంచి సుమారు 70 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది అధ్యక్ష. మా యాదాద్రి భువనగిరి జిల్లాలో 17 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. 17 మండలాలకు గాను రెండే రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి.
మా ఆలేరు గత 20 సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్ కావాలని ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసినా అక్కడ రెవెన్యూ డివిజన్కు ఆలేరు అనుకూలంగా ఉన్నా దాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. ఇప్పుడైనా మన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి మా రెవెన్యూ శాఖ మంత్రులు మా పెద్దన్న పొంగులేటి శ్రీనగర్ ఆధ్వర్యంలో ఆలేరును రెవెన్యూ డివిజన్ చేయాలి అధ్యక్ష. ఆలేరును రెవెన్యూ డివిజన్ చేస్తే 8 మండలాలు అక్కడ పరిపాలనా సౌలభ్యం కానీ అక్కడ ఉన్నటువంటి భూ సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. అదేవిధంగా గతంలో కొన్ని మండలాలు ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని గ్రామాలను పరిగణలోకి తీసుకోకుండా 30-40 కిలోమీటర్ల దూరం ఉన్న గ్రామాలను మండలాలు కలిపి దగ్గరున్న మండలాలను తీసి దగ్గరున్న గ్రామాలను తీసి మండలాలుగా ఏర్పాటు చేశారు. ఉదాహరణకు మోటకొండ మండలంలో పక్కనే ఉన్న 4-5 కిలోమీటర్ల గ్రామాలు కలపకుండా 30 కిలోమీటర్ల దూరం కలపడంతో ఆ మండలానికి రావాల్సిన ఇబ్బంది ఉంది అధ్యక్ష. గత 20 సంవత్సరాలుగా రాజాపేట పెద్ద మండలం, దాంట్లో రఘునాథపురం మండలంగా కావాల్సినటువంటి అర్హతలు అన్నీ ఉన్నా కానీ ఆ రఘునాథపురాన్ని మండలంగా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఇప్పుడున్న మన ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి సహకారం, ఇక్కడ రెవెన్యూ మంత్రి సహకారంతో రాజపేటలోని రఘునాథపురాన్ని మండలం చేస్తే అక్కడ పరిపాలన సౌలభ్యం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఈ రెవెన్యూ డివిజన్లు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వంలో కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు, ఇక్కడ రైతులకు లబ్ధి జరిగే ఉండాలి. కాబట్టి ఎక్కువ కూడా భూ సమస్యలు, ధరణి సమస్యలు అధ్యక్ష. ఆ ధరణి సమస్యల వల్ల రోజు రైతులు ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులకు తిరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ధరణిని ప్లేస్లో భూమాతగా చేసినందుకు నిజంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెవెన్యూ మినిస్టర్ కూడా దీని చొరవ చూపి ఈ ధరణి సమస్యలకు తొందరనే చరమగీతం పాడినందుకు కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ మా ఆలేరును రెవెన్యూ డివిజన్గా చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా రాజపేటలోని రంగనాథపురాన్ని మండలంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అధ్యక్ష, ధన్యవాదాలు.
గౌరవ సభ్యులు శ్రీహరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. మా ఒక్క నిమిషం తల్లి, లేక లేక నాకు అవకాశం వచ్చింది, జర మాట్లాడిన అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో నూతన రెవెన్యూ డివిజన్ గురించి ప్రశ్నోత్తర సమయంలో నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రంలో అనేక చోట్ల, ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా నియోజకవర్గాన్ని అస్తవ్యస్తంగా సగం నియోజకవర్గాన్ని వనపర్తి జిల్లాకి ఇచ్చి సగం నియోజకవర్గాన్ని నారాయణపేట జిల్లాకి వేశారు అధ్యక్ష. గత కొన్ని సంవత్సరాల కంచి స్పష్టంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మక్తల్ను రెవెన్యూ డివిజన్ చేస్తామని గతంలో ఎలక్షన్ల ముందర ఆ హెడ్ క్వార్టర్ జరిగిన ప్రతి మీటింగ్లో మాట ఇచ్చారు అధ్యక్ష. అదే మాదిరిగా ఆత్మకూరుని, వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరుని కూడా రెవెన్యూ డివిజన్ చేస్తామని గతంలో ఎలక్షన్లో మాట ఇచ్చారు అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా ఆ ఊసే లేదు అధ్యక్ష. ఈ రెండు రెవెన్యూ డివిజన్లు మక్తల్ నియోజకవర్గంలో వివిధ జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి రెవెన్యూ డివిజన్లు అనివార్యం అధ్యక్ష. నారాయణపేట జిల్లా చేసేటప్పుడే ఆ దాంతోపాటు మక్తల్ రెవెన్యూ డివిజన్ చేయమని చెప్పి ఎన్నో ప్రతిపాదనలు పంపించినా కూడా, ధర్నాలు రాస్తారోకోలు చేసినా కూడా, నిరసనల కార్యక్రమాలు చేసినా కూడా చేయలేదు అధ్యక్ష. అదే మాదిరిగా దాదాపు ఇక్కడ మక్తల్లో కానీ ఆత్మకూరులో కానీ 100 రోజులకు పైబడి నిరాహార దీక్షలు కూడా చేశారు అధ్యక్ష. రెవెన్యూ డివిజన్ల ప్రతిపాదన ఎలక్షన్లో ఓటు మార్చుకోవడానికి మాత్రమే ఉపయోగించారు తప్ప రెవెన్యూ డివిజన్ని ఏర్పాటు చేసి ఆ ప్రాంత ప్రజల అవసరాలను తీర్దామనే ఆలోచన రాలేదు. కాబట్టి ఇప్పుడైనా మన ప్రభుత్వంలోనైనా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్లు కానీ మండలాల వ్యవస్థ కానీ పూర్తి స్థాయిలో దాదాపు ఒక 5,000 జనాభాకి ఒక మండలం ఉంది మా దగ్గర, 45,000 జనాభాకి ఒక మండలం ఉంది అధ్యక్ష. ఇట కాకుండా రెవెన్యూ డివిజన్ల సబ్జెక్ట్ వచ్చినప్పుడు మక్తల్లో నాన్పేట జిల్లాలో ఉన్న మక్తల్ని, అదే మాదిరిగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరుని కూడా రెవెన్యూ డివిజన్ మన ప్రభుత్వం చేయాలి, దీని దిశగా ముందుకు పోవాలని హృదయపూర్వకంగా నా తరఫు నుంచి కోరుతూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ సభ్యురాలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు.
Thank you అధ్యక్ష ఇప్పుడు ఇస్తున్నందుకు. కానీ అధ్యక్ష, సంప్రదాయం ప్రకారంగా మీరు నిన్నేమన్నారు, ఎవరైతే క్వశ్చన్ వేస్తారో వాళ్ళకే అవకాశం ఇస్తామన్నారు అధ్యక్ష. కానీ నిన్న నేను చాలాసార్లు అడిగినాను అధ్యక్ష, ఎందుకంటే సర్పంచ్లకు సంబంధించినటువంటి bills పెద్ద ఇష్యూ ఉంది, దానిపైన మాట్లాడే అవకాశం నాకు ఇవ్వండి అన్నప్పుడు మీరు ఇవ్వలేదు అధ్యక్ష. మళ్ళీ సమస్యలు వస్తుంటాయి అధ్యక్ష. వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ వచ్చినప్పుడు లేకుంటే మాట్లాడేటువంటి అవకాశం వచ్చినప్పుడు మేము హ్యాండ్ రైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లయితే అవకాశం కల్పిస్తున్నారో, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో మా కూడా అటువంటి అవకాశం, ఎందుకంటే గౌరవ సభ్యులం అందరం కూడా ఈ సభకు గౌరవ సభ్యులం కాబట్టి ప్రతిపక్షమైన అధికారమైన ఒకే రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను అడుగుతాను.
మీ శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు.